చిత్తూరు జిల్లా వికోట మండలం వ్యవసాయ మార్కెట్ కమిటీ పలమనేరు వారి వికోట ఉప మార్కెట్ యార్డ్ నందు ఈరోజు సెక్రటరీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు AMC మాజీ చైర్మన్ రామచంద్రనాయుడు గారు చౌడప్ప ఆధ్వర్యంలో స్వచ్ఛభారత్ కార్యక్రమంలో భాగంగా మార్కెట్ ముందర పరిశుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలోని మాజీ ZPTC Chowdappa, director Pala Venkataramana, Dheeraj, Sabarish, Somasekhar, P M S, L I C Ramu, Murali, Satish, Narayanaswamy, Balu, కార్యాలయం సిబ్బంది, మండి వ్యాపారస్తులు, హమాలీలతో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ని ప్రతి గవర్నమెంట్ సెక్టార్లో, అదేవిధంగా మార్కెట్ యార్డుల్లో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ప్రతి నెల మూడో శనివారం రోజు తప్పక ఆ రోజు వాళ్ళకున్న విధులన్నీ పక్కన పెట్టి మార్కెట్ యార్డ్ క్లీనింగ్ విషయంలో కానీ ఆఫీస్ క్లీనింగ్ విషయంలో కానీ ప్రతి నెల మూడవ శనివారము తప్పక అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సి వస్తూ ఉంది. రెండో విధంగా రెండో విషయం ఏమంటే, ఈరోజు మన వికోట మా సబ్ మార్కెట్ యార్డ్లో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రోగ్రాము ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు మనం సెల్ ఫోన్లు వాడుతూ ఉంటాము, టీవీలు వాడుతూ ఉంటాము, కంప్యూటర్లు వాడుతూ ఉంటాము, ఇంటికి ఎలక్ట్రిఫికేషన్ వైర్లు, స్విచ్లు ఇవన్నీ వాడుతూ ఉంటాము. కానీ ఆ వాడిన వస్తువులంతా మనం ఏం చేస్తామంటే పాడైపోయిన వస్తువులను కానీ మనం బయట పారము. ఈ బ్యాటరీలు కానీ సెల్ సెల్ ఫోన్లో బ్యాటరీ ఛార్జ్ కానీ అయిపోయిందిరా అంటే ఆ బ్యాటరీని డిస్మెంటల్ చేయాలి. ఆ డిస్మెంటల్ చేయకుండా సెల్ ఫోన్ అట్లే పెట్టేదానివల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయి, దీనివల్ల వాయు కాలుష్యం ఎంత ఉంటుంది అని రకరకాలైనటువంటిది ప్రతి శనివారం, ప్రతి నెల మూడో శనివారం రోజు ఒక్కొక్క సబ్జెక్టు పైన ప్రభుత్వం సూచించి దాని ప్రకారం అనేది మనం చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇందులో భాగంగా పాల్గొన్నటువంటి మన వికోట మార్కెట్ యార్డ్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానీ, అదేవిధంగా నాయకులు కానీ అందరూ కానీ పేరు పేరున కృతజ్ఞతలు. అందులో భాగంగా ఈరోజు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం ప్రకారము ప్రతిజ్ఞ అనేది ఒకటి చేయాల్సి వస్తుంది. ఆ ప్రతిజ్ఞ కూడా ఇప్పుడు చేయదలుస్తాము.
Sir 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 sir.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలో తమ సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మరియు ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ వికోట సబ్ మార్కెట్ యార్డు నందు సబ్ మార్కెట్ యార్డు నందు ఎప్పుడు ఎప్పటికప్పుడు చెత్త చెదారం వేయకుండా పరిశుభ్రంగా మార్కెట్ యార్డు ఉంచుకుంటామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.